నేను రాష్ట్ర ప్రజా రైతు సంక్షేమ సంఘం అధ్యక్షుడిని పిట్టు రేణుకారెడ్డి. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో పోతి సాగునీటి అవసరాలకని పోతిరెడ్డిపాడు నీటి పెంపకం కొరకు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ప్రతిపాదనలు చేసింది. ప్రతిపాదనలు చేయడమే కాకుండా రెండు వందల మూడు జీవోను కూడా విడుదల చేసింది. రెండు వందల మూడు జీవో విడుదలైన తర్వాత సాంకేతికపరమైనటువంటి సమస్యలు, న్యాయ న్యాయ న్యాయమైన న్యాయ న్యాయమైనటువంటి సవాళ్ళు ఆ రోజే ఎదుర్కొన్నారు. దీంతోపాటు తెలంగాణలో కూడా తెలంగాణ వ్యతిరేకించడమే కాకుండా రచ్చ కూడా చేసింది. అయినప్పటికీ మూడు వేల కోట్ల రూపాయలు నువ్వు టెండర్ పిలిచి వెయ్యి కోట్లు దుర్వినియోగం అయ్యి వాటి గురించి ప్రజలకే ప్రజాధనాన్ని దుర్వినియోగం అయిన దానికి రాష్ట్ర ప్రజలకి చెప్పకుండా మీ మీరు చెప్పుకోవాల్సిన వాళ్ళు తిరిగి ఈనాడు జరగ తెలంగాణకి ఆంధ్రాకి ఇప్పుడు జరిగేటువంటి వాదోపాదాలలో వాదోపాదాల్లో వాళ్ళు జరిగే పరిణామాలకు విరుద్ధంగా మీరు పోతిరెడ్డిపాడు కాడ ఇది చంద్రబాబు నాయుడే ఆపించిండు, దీన్ని వాళ్ళ మళ్ళా మేము తిరిగి ఉద్యమాలు చేసి ప్రారంభిస్తాం, మా ఉద్యమాల ద్వారా దీన్ని రెండు నెలలు టైం ఇస్తున్నాం అని చెప్పడంలో ఎవరెవరు పోయారు? వైఎస్ఆర్ పార్టీ ప్రధానమైన నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సీనియర్ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మాజీ మా ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, వీళ్ళందరూ బావడం అనేది వీళ్ళు మా పరమాత్ములు, పనిమంతులు, వీళ్ళు బావడం సరే. ఆయన సీనియర్ నాయకుడు శైలజానాథ్ గారు కూడా బావడం ఒకంత ఆశ్చర్యం వేసింది. దేనికంటే జరిగిన చరిత్ర తెలీదా మీకు ఏం జరుగుతుందని? ఈరోజు ఆనాడు వాళ్ళు పోతిరెడ్డిపాడు కాడ శ్రీశైలం జలాశయం నుంచి ఏడు వందల డెబ్బై నాలుగు టీఎంసీలు అడుగు నుంచి మేము రెండు రెండున్నర మూడు టీఎంసీలని తీసుకురావాలని సాగునీటి ప్రయోజనాల కొరకని ప్రతిపాదన చేసి మీరు జీవోని విడుదల చేసినాడు. అంత రచ్చ జరిగిన తర్వాత వెయ్యి కోట్లు దుర్వినియోగమైన చరిత్ర ఆయనకు తెలీదా? సరే, కొరవాళ్ళ సంగతి తీసి రాజకీయాలు ప్రాజెక్టుల మీద అవగాహన అనేది ఒక ఎత్తు. తర్వాత ఈ ప్రభుత్వం ఈ బనక రాయలసీమ బనక బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ అనేది ఎప్పటి నుంచో ఈ రాష్ట్రంలో ఉమ్మడిగా ఉన్నప్పుడు కానీ విడిపోయినాక కూడా ఒక ఆలోచన ఉంది ప్రభుత్వానికి. దాని ప్రకారమే ఈ కూటమి ప్రభుత్వము, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్లకి వాళ్ళు ఒక ప్రతిపాదనని రూపొందించింది. ఏంది వాళ్ళు ప్రతిపాదనలు అంటే, బనకచర్లకి పోలవరం ప్రాజెక్టు కుడికాలం నుంచి రెండు వందల టీఎంసీలు ఈ బనకచర్లకి లింక్ కలిపి వీటి ద్వారా రాయలసీమ ప్రాజెక్టులతో పాటు తెలుగు గంగ మనం మనకు వచ్చే సోమశిల పెన్నా నది ఉండబడినటువంటి సోమశిల కండలేరు ప్రాజెక్టుకి అక్కడి నుంచి మనకి ఇవ్వాలనేటువంటి తలంపు చేసి ఆ ప్రతిపాదనలో ఆంధ్రప్రదేశ్ విస్తృతమైనటువంటి నీటి ప్రయోజనాలు కలుగుతుందని, ఈ ప్రాంత వెనకబడ్డ ప్రాంత ప్రజలకి సాగునీరు తాగునీరు పుష్కలంగా ఉంటుందని, ఇంతటి ప్రయోజనం ఇక్కడ ఉంది కాబట్టి ఈ ప్రాజెక్టు మీద వాళ్ళు ప్రతిష్టాత్మకమైంది. ఇది ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రతిపాదనని ముందు పెట్టాడో తెలంగాణ దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మీరు రెండు వందల టీఎంసీలు మీరు పోలవరం నుంచి మీరు బనకచర్ల రెగ్యులేటర్లు క్రా దానికి ఎందుకు ఎట్లా చేసుకుపోతారు మీరు? మీకు రెండు వందల టీఎంసీలు నీళ్లు ఏడా ఉంది? మాకు గోదావరి గోదావరి నది పైన అన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. మాకు ఆనాడు గతంలో బ్రిటిషోడు స్వతంత్రానికి ముందు మహారాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పద్నాలుగు వందల ఎనభై టీఎంసీలు మనకు ఒక నిర్ణయం ప్రకారంగా మనకు ఒప్పందం ఉంది. ఈ పద్నాలుగు వందల ఎనభై టీఎంసీ నీటిలో ఉమ్మడి రాష్ట్రానికి తెలంగాణకి డెబ్బై తొమ్మిది శాతము, ఆంధ్రప్రదేశ్కి ఇరవై ఒక్క శాతము. దాని ప్రకారంగా మాకు పదకొండు వందల ఎనభై టీఎంసీలు, ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు వచ్చేటప్పటికి మూడు వందల పది టీఎంసీలు. మీరు ఆ మూడు వందల పది టీఎంసీలకు బదులుగా మీరు ప్రకాశం బ్యారేజీకి పోలవరం ద్వారా అదనంగా ఇంకొక మూడు వందల చిల్లర టీ టీఎంసీలు వాడుకుంటుండ్రు. అంటే దరిదాపుగా ఆరు వందల టీఎంసీలు మీరు ఎత్తుకొని పోతుండ్రు. మళ్ళా ఇప్పుడు ఈ రెండు వందల టీఎంసీలు మేము వరద జలాలు అంటే వరద జలాలని ఎక్కడుండి? మాకు గోదావరి మీదనే అన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఇంకా పెండింగ్ ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. మేము పూర్తి చేస్తే మీకు ఆ రెండు వందల టీఎంసీలు ఎక్కడ నుంచి వస్తాయి అనేది వాళ్ళ వాదన. ఇప్పుడు తెలంగాణ అక్కడ కేంద్ర జల సంఘం కాడ వాదించేది కానీ, గోదావరి బోర్డులో వాదించేది కానీ, కృష్ణానది బోర్డులో వాదించేది కానీ ఇదే వాదన జరుగుతుంది. దీనికి పెచ్చు వాళ్ళు ఏం చెప్తుండ్రు, అక్కడ తెలంగాణ ప్రభుత్వం ఆ సాగునీటి సంఘం అధ్యక్షుడు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఏం చెప్ప ఏం ప్రజెంట్ చేస్తుండ్రు అక్కడ? ఆంధ్రప్రదేశ్లో బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్కి కానీ వాళ్ళు ప్రతిపాదనలు మీరు ఆమోదిస్తే పూర్తిగా తెలంగాణ ప్రాంతం నష్టపోద్ది అంటారు వాళ్ళు. వీళ్ళు ఏం చెప్తారు, మేము వరద జలాలను మాత్రమే వాడుకుంటున్నాము అని వీళ్ళు వాదిస్తారు. వరద జలాలు కట్టాలంటే వాళ్ళు పదకొండు వందల వాళ్ళు చెప్పినట్టుగా పదకొండు వందల ఎనభై టీఎంసీల్లో మేము వాడుకునేది కొన్ని ప్రాజెక్టులు మాత్రమే. గోదావరి నది మీద ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి వాళ్ళు కట్టుకున్న దాంట్లో అంటే శ్రీరామసాగర్ ప్రాజెక్టు, ఎల్లంపల్లి, కాళేశ్వరం, మేడిగడ్డ, ఇంకా వచ్చేళ్ళకి ఇచ్చంపల్లి. ఇచ్చంపల్లి కాడికి వచ్చేటప్పటికి వాళ్ళు మొత్తం వాడుకునేది కూడా పదకొండు వందలు, మేము ఐదు వందల చిల్లర ఆరు వందలే మేము వాడుకుంటున్నాము. మేము కింద ప్రాజెక్టులు పెండింగ్ ప్రాజెక్టులు కింద ఉన్నాయి, దేవాదుల, తుపాకుల గూడెము, సీతారామ ప్రాజెక్టు, సీతమ్మ సాగర్ ప్రాజెక్టు, ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా మీరు అడ్డుపడుతున్నారు. కాబట్టి మా ప్రయోజనాలు మీకు అది ఇస్తే మేము ఇదంతా నష్టపోతామని తెలంగాణ ప్రభుత్వం అక్కడ వాళ్ళ వాదన. వీళ్ళేం వాదన ఇస్తారు, ఈ రెండు వందల వరద జలాలే కదా అనేది వీళ్ళ వాదన. ఇది కేంద్ర ప్రభుత్వం చూద్దాం చేద్దాం చోద్యం చూస్తుందే కానీ ఏది నిజం ఏది అబద్ధం అని తేల్చి మాట్లాడే పరిస్థితి లేదు. విరిపోయిన నాడు మనకి రెండు బోర్డులు ఆనాడు ఉండబడినటువంటి బచావతా ట్రిబ్యునల్ ఒక్కటే కాకుండా గోదావరి ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేసినారు. ఇక్కడికి వచ్చేటప్పటికి కొత్త ప్రాజెక్టులు కట్టుకోవాలన్నా, ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు మళ్ళీ మొదలు పెట్టుకోవాలన్నా ఈ రెండు రాష్ట్రాలు గోదావరి నది మీద కానీ ఇక్కడ ఉన్న జరగదు కృష్ణానది మీద వాళ్ళు అక్రమ ప్రాజెక్టులన్నీ ఇంకా మీరు రాయలసీమ పేరుతో మూడు వందల అరవై ఐదు టీమ్స్లు ఎత్తకపోతుండ్రు, మేము మాది ఎడారిగా మారుద్దని వాళ్ళ వాదనకి వీళ్ళిద్దరు కలిసి ఈ రెండు ట్రిబ్యునళ్ళు ఒక అంగీకారానికి వస్తే తప్ప ఇంతవరకు వాళ్ళు ఒక అంగీకారానికి వచ్చింది లేదు, జరిగింది లేదు. అయితే ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఢిల్లీలో పోయి కేంద్ర జల సంఘం మంత్రి గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు ఇద్దరు ముఖ్యమంత్రులు కలిశారు. కలిసినప్పుడు అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, మీకు కలిసి మాట్లాడదామన్నప్పుడు వెయ్యి వెయ్యి టీఎంసీల నీళ్లు మా అని మీరు రాసియండి రాతపూర్వకంగా, ఐదు వందల టీఎంసీలు మీరు ఎత్తుకొని పోండి, మీరు మీరు వాడుకోండి. ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఏంటి, మనం మన మన లెక్క ప్రకారంగా మూడు వందల పది టీఎంసీలు ధవళేశ్వరానికి మీరు ఆల్రెడీ ఎత్తుకొని పోయిండ్రు కాబట్టి, అదనంగా పోలవరం ద్వారా మూడు వందల టీఎంసీలు ఎత్తుకొని పోయారు కాబట్టి ఇంకా ఆడకి సరిపోద్ది. ఈ పది మేము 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 ఇప్పుడు దాకా ఐదు వందలు ఆరు వందలు వాడుకుంటున్నాం, పూర్వం వెయ్యి టీఎంసీలు సరిపోద్ది, ఆ విధంగా రాసిచ్చి మీరు కట్టుకోమని ఆయన చెప్తున్నాడు. మరి ఆ మాట వీళ్ళు ఎందుకు చెప్పలేడా? వీళ్ళు ప్రాజెక్టుని సందర్శించేదానికి దానికి అంగీకరించిండా చంద్రబాబు నాయుడు? అంగీకరించలేదు కదా. మరి ఆయన అంగీకరించకపోగా ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి దీన్ని రాజకీయంగా ఇంత వాదోపాలు జరగతా కృష్ణానది మీద మీరు అక్రమంగా తీసుకుపోతున్నారు నీళ్లు, పోతిరెడ్డిపాడు ద్వారా మీరు ఇప్పటికే మీరు ఆరు ఆరు మూడు వందల అరవై ఐదు టీఎంసీలను వాడుకుంటున్నారు, మళ్ళీ అదనంగా గోదావరి జలాలు కూడా ఆరు వందలు వాడుకుంటూ కూడా మళ్ళీ ఇప్పుడు రెండు వందలు అంటుండ్రు. కాబట్టి ఏందనేది వాళ్ళ వాదోపాదాలన్నీ ఈ జరుగుతాయి. ఆ ప్రాజెక్టు ఎలా ఇది అక్రమంగా కాకుండా సక్రమైన ప్రాజెక్టు కట్టి వెయ్యి కోట్ల రూపాయలు దుర్వినియోగపరిచి మళ్ళా మీరు పోయి ఈ పరమాత్మలు, ఈ పనిముంతులు వీళ్ళంతా అడగబోయి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఈ ఫైనాన్స్ మాజీ మంత్రి వర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళంతా పోయారు. ఏనికి పోయినట్టు, ఏం సందర్శించినట్టు, ఏం ప్రయోజనాల కొరకు ఆ ప్రాజెక్టు కట్టారు? మీ రెండు వందల మూడు జీవో ఆ రోజు మీరు విడుదల చేసిన నాడు మీ పరిస్థితి ఎంత తీవ్రంగా వ్యతిరేకించారు తెలంగాణ? మీరు న్యాయపరంగా ఎన్ని సవాళ్ళు ఎదుర్కొన్నారు? మరి ఇవన్నీ రాష్ట్ర ప్రజలకి తెలియదా? తెలియకుండానే మీరు వెయ్యి కోట్ల రూపాయలు దుర్వినియోగపరిచి మీరు ఎవరి కోసం ఆ ప్రాజెక్టు కట్టినట్టు? మరి ఈరోజు గోదావరి జలాలు మనకు కావాలా వద్దా? కావాలనుకున్నప్పుడు మీకేంది, రాయలసీమలో ఉండబడినటువంటి ఎస్ఆర్బీసీలో కానీ, గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ, సోమశిల పెన్నా నది మీద కట్టినటువంటి సోమశిల ప్రాజెక్టు కానీ, తెలంగాణ కానీ నీళ్లు గోదావరి నీళ్లు రావాలనేదే కదా ఈ ప్రభుత్వ ప్రతిపాదన. దీంతో పాటు పోలవరం పూర్తయితే ప్రకాశం బ్యారేజ్ పోతే ఉత్తరాంధ్ర ఆ వంశధార, సుజల స్రవంతి ఈ ప్రాజెక్టులకి జీవనాడ వద్దు పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి. మరి దీని మీద మీరు ఇలాంటి పోయి ప్రాజెక్టులు కాదు సందర్శించి రాజకీయాలను ఎన్నుకొని రాజకీయపరమైనటువంటి అంశాల మీద మీరు ఈ రాష్ట్రాన్ని ముందే చితికిపోయి ఉంది ఈ రాష్ట్రం అన్ని రకాలుగా. దీని పునర్నిర్మాణం భాగంగా ఇలాంటి పథకాలు నిదానంగా అయినా ముందుగైనా మంచి ప్రణాళికలతో, మంచి సంకల్పాలతో ప్రజా ప్రయోజనకరమైనటువంటి విస్తృతమైన ప్రయోజనాల కొరకు ప్రభుత్వాలు పనిచేయాలే కానీ ఈ విధంగా రాజకీయాలు ముడి ముడిపెట్టి రాజకీయ పరంగా ఆదాయాలు సంపాదించుకుంటూ నేరుగా పోయి పత్రికలు ఇప్పుడు ఏమని పత్రికలు, ఫోటోలు, ప్రకటనలు తప్ప ప్రయోజనం ఈ రాష్ట్రంలో ఈ సాగునీటి సంఘంలో వాళ్ళు వ్యతిరేకించేటువంటి భావానికి ఏం ఫలితాన్ని మీరు సాధించి ఈ ప్రజలకు మీరు జవాబు చెప్తారు? అసలు ఈ వెయ్యి కోట్ల సంగతి ముందు ఆ ప్రాజెక్టు సంగతి చెప్పాలి కదా. మూడు వందల మూడు జీవో ఏం చెప్పింది మీరు వచ్చినాక? ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి ఏమైంది? ఆ పక్క కేసీఆర్, ఈ పక్క జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఇద్దరికి ఉమ్మడి రాజకీయ ప్రత్యర్థి అయింది. వీళ్ళిద్దరు కలయికేంది? చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా దెబ్బతీయాలి. దెబ్బతీయాలంటే ఇవన్నీ వద్దు వాళ్ళకి. ఏమొద్దు? అభివృద్ధి వద్దు, క్షేమం వద్దు, ప్రజాక్షేమం వద్దు, ఏం మళ్ళీ వాళ్ళు ఒకటి చెప్తే వీళ్ళు ఒకటి చేస్తారు, వీళ్ళు ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తారు. ఆయన ఫోటోలో ఆయన కొడుకు ఫోటో ఇక్కడ వెళ్తుంది మాజీ ముఖ్యమంత్రి ఇంటి ముందు, ఈయన ఫోటో ఈయన కథ తెలంగాణ భవన్లో ఆడే ఆడ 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 వెళ్తుంది. ఈ విధంగా ఇక్కడ ప్రజలను పక్కదారి పట్టిస్తూ వీళ్ళు పరమాత్మ అయినటువంటి పాలన సాగించినట్టుగా ఇవాళ రాయలసీమ ప్రాజెక్టుకు పోయి సోమశిల కండలేరుకు సంబంధించినటువంటి మనం హక్కుదారులు ఈరోజు రాష్ట్రంలో అన్నిటికంటే పెద్ద ప్రాజెక్టులు మన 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 జిల్లాలోనే ఉంది. ఈ రెండు ప్రాజెక్టులకు ప్రయోజనం గోదావరి జలాలు కావాలా వద్దా? అభిప్రాయం చెప్పండి మీరు.
ఇది ప్రయో విస్తృతమైనటువంటి ప్రయోజనాలా కాదా? పెద్దలు చెప్పినట్టు నదీ అనుసంధానం అవునా కాదా? ఇది మనకు ప్రధానమైనటువంటి నదులు ఏమున్నాయి ఇక్కడ? గోదావరి, కృష్ణ, తర్వాత పెన్న, ఈ మూడు నదులు కలుస్తున్నాయి కదా ఈ నీటికి అదనంగా వచ్చి. మరి వీటిని కదా మీరు స్వాగతించాలా, వీటిని కదా మీరు సహకరించాలా? కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రయోజనాల కొరకు, ప్రజల క్షేమం కొరకు, ప్రజా అభివృద్ధి కొరకు మీరు కూడా సహకరించి వీటన్నిటిని కూడా బలపరుచుకొని వీటన్నిటికీ కలిసి అఖిలపక్షంగా ఏర్పడి మీరందరూ కూడా సహకరించి ఆ వాదనలన్నిటిని కూడా మీరు ఎలా ఏందని సూచనలు చేయండి, సహకరించండి, సాధించండి. మీకు పేరు వస్తుంది. మరి ఎలా ఈ రాష్ట్రం విడిపోవాలనుకున్నారు, కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలనుకుంటే బీజేపీ ముందుండి వాళ్ళు కూడా వాళ్ళ పాత్రలు పోషించారు కదా. వాళ్ళకి ఏమన్నా ప్రజల్లో చెడ్డ పేరు వచ్చిందా? రాలేదు కదా. నువ్వు కూడా నువ్వు అట్లే చెప్పు, నువ్వు సూచన చేయి. నువ్వు అందరికంటే ముందే చెప్పావు కదా, ఒక లేఖ రాసినావు కదా రాష్ట్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు, ఏమని? మీరు తెలంగాణ వాదనలు గట్టిగా వినిపిస్తుంది, మీరు కూడా వినిపించాలా అన్నావు కదా. మరి అదేం వినిపించమని చెప్పు, బహిరంగంగా వచ్చే ప్రజల ముందుకు చెప్పు, అయ్యా ఇదో వాళ్ళు ఈ విధంగా వాదిస్తుండ్రు, మీరు ఇటు వాదించాలా, లేకుంటే వైఫల్యం చెందద్ది, రాష్ట్రం వెనక్కి పోద్ది, ప్రాజెక్టులు వెనక్కి పోతాయి, కాలువలు రావు, ప్రాజెక్టులు రావు, గోదావరి నీళ్లు రావు అని చెప్పు. మంచిదే కదా, ప్రజలు ఏదైతే నిన్ను మద్దతు ఇస్తారు కదా నీకు. ఇంకా నీకు ఆ స్థాయి నుంచి ఏడకు పడిపోయినోడు ఏడు నుంచి ఆ స్థాయిలో పెడతారు కదా నిన్ను. మరి అది కదా మీరు ఎన్నుకోవాల్సిన దారి మార్గం. ఎప్పుడు వ్యక్తిగత విమర్శలు మానండి ఇప్పటికైనా.